ఆక్వా ఫీడ్ బిజినెస్ లో యాభై శాతం వాటా కలిగి దేశవ్యాప్తంగా మూడు వందల యాభై టెక్నికల్ టీంలతో గత ముప్పై మూడేళ్లుగా పదిహేను వేల మందికి పైగా ఆక్వా రైతులకు అవంతి ఆక్వా ఫీడ్స్ లిమిటెడ్ సేవలు అందిస్తుందని సీనియర్ జనరల్ మేనేజర్ పరేష్ కుమార్ శెట్టి తెలిపారు. ఈ సందర్భంగా కాకినాడ ఫ్యాబిన్ కన్వెన్షన్లో అవంతి ఫీడ్స్ ఆధ్వర్యంలో టెక్నికల్ సెమినార్ జరిగింది. ఈ కార్యక్రమానికి అవంతి ఫీడ్స్ టెక్నికల్ జనరల్ మేనేజర్ శ్రీనివాస్ మొహంతి అధ్యక్షత వహించగా, సంస్థ సీనియర్ జనరల్ మేనేజర్ పరేష్ కుమార్ శెట్టి ముఖ్య అతిథిగాను పాల్గొని సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా థాయిలాండ్ నుంచి వచ్చిన aqua technical expert, అవంతి ఆక్వా ఫీడ్స్ సంస్థ టెక్నికల్ టీం రైతులు, డీలర్స్కి అవంతి ఆక్వా ఫీడ్స్ లిమిటెడ్ అందిస్తున్న ఉత్పత్తులపై అవగాహన కల్పించారు. అనంతరం సీనియర్ జీఎం పరేష్ కుమార్ శెట్టి మాట్లాడుతూ, అవంతి ఆక్వా ఫీడ్స్ను ఉపయోగించడం ద్వారా పంటకు ఎలాంటి జబ్బులు సోకకుండా తక్కువ ఫీడ్లో ఎక్కువ దిగుబడి సాధించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో east Godavari district regional manager D S N Murthy, Kakinada area manager Sambasivaiah, area manager Kannam Naidu, జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఆక్వా రైతులు, ఆక్వా ఫీడ్స్ డీలర్స్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరి వెస్ట్ చాలా బర్డ్స్, లక్షల మీద బర్డ్స్ కలెక్ట్ చేశారు. థర్టీ ఇయర్స్ తర్వాత కూడా, ముప్పై సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ దాన్ని కండిషన్స్ మనకి సాయిల్ అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా అనుకూలమైన పరిస్థితి ఉంది. సో దాన్ని మన కొన్ని మిస్టేక్స్ సెల్ఫ్ క్రియేటెడ్, ఎలాగా అదే నీళ్ళలో స్టాకింగ్ చేసేసుకోవడం, ప్రాపర్గా డ్రై చేయకుండా స్టాకింగ్ చేసేయడం, సీడ్ సెలెక్షన్ వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని చేస్తాం. కొన్ని తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం. సో ఆ యాజమాన్యంలో తర్వాత అదొక ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని డిజీజెస్ వచ్చినప్పుడు మన కొన్ని యాజమాన్య పద్ధతులు కొన్ని మార్చుకోవాలి. సేమ్ గతంలాగా పాండ్ ప్రిపరేషన్ చేసి, డ్రై చేసి, ల్యాండింగ్ చేసి, దుక్కుదున్ని క్లోరినేషన్ చేసి, సీడ్ స్టాకింగ్ చేయడం అది బేసిక్సే. కానీ దాంట్లో చిన్న చిన్న చేంజెస్ ఏ రకంగా వాటిలో పిహెచ్ తో పాటు మినరల్స్ ఎలాగా దానికి మన ప్రొఫైలింగ్ చేయాలి. తర్వాత ఈ మధ్యలో ఈ వైట్ మసిల్ డిసీజెస్ అదే ఒకటి కూడా చాలా ఎక్కువగా ఈ వైట్ గట్తో పాటు వైట్ మసల్ అనేది కొత్తగా బాగా ఎక్కువగా ఏరియా చాలా ఏరియాలో మన అబ్జర్వ్ చేయడం జరిగింది. ఫార్మర్స్ కూడా దానివల్ల కూడా చాలా నష్టపోతాం. సో ఈ దానికి యాజమాన్యంలో మనం ఏం మార్పులు చేసుకుంటే సక్సెస్ అవుతాం అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి టెక్నికల్ సెమినార్స్ అన్ని కూడా మీరు విని, అంటే మేము అలాంటి కంపెనీ అవంతి కంపెనీ ఎవ్రీ ఇయర్, ఇప్పుడు అని కాదు, లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీకు తెలుసుంటుంది, మా టీము ఇక్కడ డిఎస్ఎన్ కానీ సాంబశివ కానీ వీళ్ళందరూ కూడా చాలాసార్లు మీటింగ్స్ చేస్తుంటారు. చిన్న మీటింగ్స్, పెద్ద మీటింగ్స్, ఇలాంటి పెద్ద ఈ రోజు పెద్ద మీటింగ్, అలాంటి విలేజ్ వైజ్ కూడా స్మాల్ మీటింగ్స్ సంవత్సరానికి రెండు సార్లు చేయడం జరుగుతుంది. దాని ద్వారా మన కొత్త కొత్త డిసీజెస్ లో ఏ రకంగా మన ఆ, మన ఫేస్ చేసుకోవచ్చు, వ్యాధిని ఏ రకంగా అధిగమించవచ్చు, అవన్నీ కూడా సజెషన్స్ తీసుకుంటారు, ఇస్తుంటాము కూడా. సో ఫార్మర్స్ దయవించి ఈ దీన్ని ఈ అమూల్యమైన సమయాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. ఎందుకంటే అతను చాలా బిజీ పర్సన్, అతను థైలాండ్ నుంచి వచ్చారు ప్రత్యేకంగా ఈ రోజు మీకు ఈ సందేశాన్ని ఇవ్వాలి. అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి, అక్కడ ఏ రకంగా డిసీజెస్ వచ్చాయి, వరల్డ్ వైడ్ గా కొత్త కొత్త డిసీజెస్ ఏమేమి వస్తున్నాయి, కొన్ని రాబోయే డిసీజెస్ కూడా దానికి కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. ఈ రోజు ఈ డిసీజ్ మనం ఇదివరకు వైట్ స్పాట్ తెలియదు, వైట్ స్పాట్ వచ్చింది, తర్వాత రన్నింగ్ మోర్టాలిటీ, వైట్ గట్, అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిసీజెస్, ఈహెచ్పి, ఇలా కొత్త కొత్త డిసీజెస్ రావడం అనేది ఇది మనకి కామన్. సో ప్రపంచ వైడ్గా ఏ కొత్త కొత్త డిసీజెస్ వస్తున్నాయి దాని గురించి కూడా ఈ రోజు పూర్తిగా డిస్కషన్ చేస్తారు.
నమస్కారం అండి. నా పేరు పరేష్ కుమార్ శెట్టి. నేను senior G M Avanti Feeds sales and marketing, Hyderabad నుంచి వచ్చాను. మన కంపెనీ గత థర్టీ త్రీ ఇయర్స్ నుంచి రొయ్యల ఫీడ్ బిజినెస్లో ఉన్నాం. మనం ఈరోజు కాకినాడలో టెక్నికల్ సెమినార్ రైతుల కోసం అరేంజ్ చేసాం. ఎందుకు ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అవంతి ఫీడ్స్ ఒక ప్రీమియం ష్రింప్ ఫీడ్ కంపెనీ, ఇండియాలో లిస్టెడ్ కంపెనీ. ఒక ఆ, ఇండియాలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉన్న ఫీడ్ కంపెనీ. మన దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ రైతులు ఉన్నారు. సో మనం ఎవ్రీ ఇయర్ మంచి మంచి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి రైతులకు వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, రైతులు ఇప్పుడు వైబ్రియో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డిజీజ్ ఎక్కువ అవుతుంది, సక్సెస్ రేట్ తగ్గుతూ ఉన్నాయి. అందుకే టెక్నికల్ అడ్వైస్ ఇచ్చి రైతులను సక్సెస్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఇది ఇలాగే మన రైతులను అన్ని సిటీస్కి వెళ్ళి ట్రైనింగ్ చేస్తూ ఉన్నాం. మన దగ్గర దాదాపు మూడు వందల యాభై మంది technical team all over India ఉన్నాం. సో వాళ్ళకి వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చి మన అందరూ రైతులకి వాళ్ళ ద్వారాను కూడా మెసేజ్ పెడతా ఉంటాం. ఈ ఇలా ఉన్న మనం ఇది వల్ల మనకి ఏమవుతుంది, రైతులకి ప్రాఫిటబిలిటీ పెరుగుతుంది. డిజీజ్ని ఎలా కంట్రోల్ చేయాలి. ఇప్పుడు వచ్చిన మిస్టర్ ఏకనంత్ మన జాయింట్ వెంచర్ పార్ట్నర్ థాయిలాండ్ నుంచి వచ్చారు. ఆయన థాయిలాండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్. ఇక్కడ వచ్చి ఇప్పుడు ఈరోజు మన దాదాపు ఆరు వందల మంది రైతులు వచ్చారు. వాళ్ళకి అందరూ టెక్నికల్ సెమినార్ చేస్తూ ఉన్నారు. మన ఇక్కడ ఉన్న టెక్నికల్ టీం అది సపోర్ట్ చేసి అన్ని రైతులను పిలిచి ఈరోజు ఈ సాయంకాలం ఈ మీటింగ్ పెట్టాం. కా- అవంతి ఫీడ్స్ మనం ఫీడ్ తక్కువ యూస్ చేసి హైయెస్ట్ అవుట్పుట్ వచ్చి ఫార్మర్కి ప్రాఫిటబుల్ పెంచుతూ ఉన్నాం. మనం technically superior feed compare to others other company. So అందుకే మనం ఇండియాలో ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ మన దగ్గర ఉంది. మన రైతులు ఎప్పుడూ లాస్ నష్టపోరు, ఎందుకంటే మన క్వాలిటీ మంచిది ఉంటుంది. మన నాన్ యాంటీబయాటిక్ రెసిడ్యూ ఉన్న ఫీడ్ ఇస్తూ ఉన్నాం. సో ఫ- రైతులు సేఫ్గా ఉంటారు అనే కల్చర్ కూడా బాగా సక్సెస్ అవుతూ ఉంది.